ఇన్ని అకృత్యాలు చేస్తూ చివరకు కోరం లేకుండా, అంటే మీకు మెజారిటీనే లేదు, ఎన్నికలు జరుపుకునేటువంటి పరిస్థితే లేదు, ఎన్నికలు వాయిదా వేసినారు. ఏమని చెప్పాలా దీన్ని? సమాజం ఈసడించుకుంటున్నది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ స్వాములైతే తిరుపతి పవిత్రతను కాపాడేటువంటి బాధ్యత నాది, సనాతన ధర్మ పరిరక్షణ నాది అంటున్నటువంటి పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారు, మీ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అనేటువంటి వ్యక్తి కొడుకులే గూండాగిరి చేస్తున్నారు తిరుపతిలో. చంద్రబాబు గారు, మా పార్టీ నుంచి మా కాళ్ల వెళ్లబడి టికెట్లు సంపాదించుకున్నటువంటి ఆకు రౌడీ ఆ అన్న రామచంద్రయ్య ఈ రోజున రాజమ్మ అనేటువంటి మా కార్పొరేటర్ ఇంటికి వెళ్లి దౌర్జన్యం చేసి ఆవిడను పరామర్శించటానికి సాక్షాత్తు ప్రథమ మహిళ అయినటువంటి మేయర్ గారు ఆమె ఇంటికి వెళితే ఈవిడను ఇష్టం వచ్చినట్టు ఆ ఆకురౌడి దుర్భాషలాడటమే కాకుండా ఆవిడ సీసీ నవచ నచికేతన్ అనే అతన్ని కొట్టటం జరిగింది, ఒక ప్రభుత్వ ఉద్యోగిని. ఆ అన్న రామచంద్ర అనేటువంటి ఆకురౌడి ఊరంతా కూడా భయపెట్టాలని చూస్తున్నారు. ఊరినంతా కూడా భయభ్రాంతులకు గురి చేసి మా సత్తా ఇది అని చెప్పాలనుకుంటున్నారు. మీ సత్తా మేమెంత గట్టిగా ఎదిరించగలమో ఈరోజు నిరూపించినాం. ఈ సంగతిని మర్చిపోవద్దండి. అన్ని రోజులు మీవిగా ఉండవు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించటం కోసమని దేనికైనా త్యాగానికి మేము సిద్ధపడతాం. ఈ రోజున ఇంతమంది మహిళల్ని ఇన్ని రకాలైనటువంటి ఒత్తిళ్లకు, అసలు ప్రతి ఒక్క మహిళను అలా కదిపితే మమ్మల్ని ఈ రకంగా బెదిరి బెదిరిస్తున్నారు, మమ్మల్ని ఈ రకంగా ఒత్తిళ్లకు గురి చేస్తున్నారు. ఏం సాధించటానికి చంద్రబాబు గారు మీరు ఈ తిరుపతిని, ఈ పర తిరుపతి యొక్క పవిత్రతని మంటగలపాలని ఎందుకు కంకణం కట్టుకున్నారో సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. మేమంటే మళ్ళీ వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పుడే నేను వీడియోలు చూశా, మేము అడ్డుకున్నామంట.
అధికారులు మీ పక్కనున్నారు, పోలీసు అధికారులు మొత్తం మీకే కొమ్ముగాస్తున్నారు. మా కార్పొరేటర్లని సాక్షాత్తు మా మేయర్ని కూడా దుర్భాషలాడి కార్పొరేటర్లను కొట్టి మా ఎంపీనే అన్యాయంగా అనరాని మాటలు అని మా వ్యాన్ను పగలగొట్టి మాకు సంబంధించినటువంటి ఒక ఛానల్ కెమెరాను విరగ్గొట్టి ఇన్ని చేసినటువంటి మీరు మేము అడ్డుకున్నామని మా మీద ప్రచారం, దాన్ని పచ్చ మీడియా బ్రహ్మాండంగా ప్రచారం చేసుకోవటం ఎంత ఎల్లకాలము సాగదు ఈ దౌర్జన్యం. వెంటనే ఆ నలుగురు కార్పొరేటర్లని హాజరుపరచాల్సినటువంటి బాధ్యత ఎస్పీ గారి మీదనే ఉన్నది. మేము ఆల్రెడీ హైకోర్టులో లంచ్ మోషన్ కూడా మూవ్ చేస్తున్నాం, మళ్ళీ చేసే చేయటం కూడా జరిగింది. ఎన్నికల ప్రధాన ఆఫీసర్ కూడా చెప్పడం జరిగింది. దీని మీద ఇలా ఇంత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది, అసలు ఎన్నికలనే పూర్తిగా వాయిదా వేయవలసినటువంటి అవసరం ఉన్నదన్నటువంటి డిమాండ్ మేము చేస్తున్నాం. ఒక్కొక్కరికి యాభై లక్షలు ఇస్తామని ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక కార్పొరేటర్కి యాభై లక్షలట, ఓటు వెయ్యండి లేదా ఆబ్సెంట్ అన్నాకండి. ఇది వాళ్ళ ఒత్తిళ్ళు చేస్తున్నటువంటి, లేదా మీ ఆస్తులు కూలగొడతాం, మీ అంతు చూస్తాం. మా అంతు చూడలేరు. ఈ రోజున ఆస్తులు పోగొట్టుకున్నా సరే మేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటాము అని నిలబడ్డటువంటి మా వీర మహిళలకు అందరికీ కూడా నేను శతసహస్ర ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా కార్పొరేటర్ ఇక్కడే స్పష్టంగా మా ఇరవై మూడు మంది కార్పొరేటర్లు ఉన్నారు. నలుగురు కార్పొరేటర్లు నువ్వు కిడ్నాప్ చేసినారు, మీరే కావాలంటే ఎంచుకోవచ్చును, స్పష్టంగా మీడియా ముందరనే ప్రవేశపెట్టాం. కోరం లేకుండా పోయిన తెలుగుదేశం పార్టీకి అక్కడ అటెండ్ అయినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేతో సహా కేవలం ఇరవై రెండు మంది అన్నటువంటి సంగతిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. దారుణాలు చేస్తూ ఉంటే మా వాళ్లను ఆ దగ్గర ఉన్నటువంటి మీ దగ్గర ఇరవై ఒక్క ఇరవై రెండు మందిలో గతంలో మాతో ఉన్నటువంటి వాళ్లే, వాళ్లను నయానా భయానా ఎన్ని రకాలైన ప్రలోభాలు పెట్టి మీరు వశం చేసుకున్నారో అందరికీ కూడా తెలుసును. మా డిప్యూటీ మేయర్ అభ్యర్థి మొత్తం ఆస్తులు కూలగొడతారండి. ఎంత దారుణమైనటువంటి విషయం ఇది. మరో ఐదు ఆరు మంది కార్పొరేటర్ల ఆస్తులు కూలగొట్టేదానికి సిద్ధపడ్డారు. దానికి ఈనాడు పత్రిక ఇదిగో అమర్నాథ్ రెడ్డి, ఇదిగో అనీష్, అనీష్ ఇల్లు ఈ రకంగా ఉంది, హాస్పిటల్, దీన్ని కొట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా కొట్టాలా అని అనుకుంటే తిరుపతిలో డెబ్బై శాతం కొట్టాలా.
ఈనాడు పత్రిక దానికి సిద్ధంగా ఉందా? ఈనాడు పత్రికకు చెప్పాల్సిన మరో ముఖ్య విషయం ఉంది. ఇలా కొట్టుకుంటూ పోవాలంటే ఆరు వేల ఎకరాలలో ఓ సామ్రాజ్యాన్ని నిర్మించినటువంటి రామోజీరావు ఫిల్మ్ సిటీని కొట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. నక్సలైట్ల చర్చలలో ప్రధానమైనటువంటి విషయం నక్సలైట్లు పెట్టినటువంటి డిమాండ్ ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి రామోజీరావు యొక్క అక్రమ సంపాదన, అక్రమ కట్టడాలు, ఆ ఆక్రమించినటువంటి పొలాలు, దీని మీదనే ఒకటిన్నర రోజు చర్చ జరిగింది. ఆ చర్చల్లో నేను కూడా ఆ రోజు ప్రభుత్వం తరపున భాగస్వామిని అనేటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. ఆ ఈనాడు మా కార్పొరేటర్ల ఆస్తుల్ని కూలగొట్టండి అని జిల్లాలో ప్రముఖ మొదటి పత్రికలో రాస్తుంది. ఎక్కడి అక్షరపు విలువ? మీరా ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని కంకణం కట్టుకున్నది? మీ వలన ప్రజాస్వామ్యం కాపాడబడేది? ఏమనంటే కరుణాకర్ రెడ్డి అరాచకం చేసినాడు, అభినయ్ అరాచకం చేసినాడు. ఇదే ఎనిమిది నెలలుగా పాట. ఒకటన్నా మంచి పని చేస్తే చచ్చినారా మీరు? ఈ ఎనిమిది నెలల్లో ఒక్క పని కూడా చేయలే. ఎంతసేపు మా మీదన ఏడ్చే పనులు తప్ప, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడుపు తప్ప చేసినటువంటి మంచి పని ఒక్కటి లేదు. చివరికి ఒక్కడు అలేక్ నిరంజన్ ఒకడు గెలిచినాడు తెలుగుదేశం పార్టీ తరఫున. ఆ అలేక్ నిరంజన్ని డిప్యూటీ మేయర్ని చేయాలని మా వాళ్ళనందరినీ కూడా కొని ఈ రకంగా చేయాలని చూస్తున్నారు. మేమేదో బాధతోనో భయంతోనో బిడియంతోనో చెబుతున్నటువంటి మాటలు కావు ఇవన్నీ. మాకు అలాంటి భయాలు బెత్తులు పొరపాటును కూడా రావు. మేము ప్రాణత్యాగానికైనా సిద్ధమే తప్ప ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించటం కోసమని మేము ఆత్మత్యాగం చేయటానికి కూడా సిద్ధంగా ఉంటామనని తెలుగుదేశం పార్టీకి జనసేనకు హెచ్చరిస్తున్న పవన్ కళ్యాణ్ గారు, మరీ ముఖ్యంగా మీరు ప్రజాస్వామ్య పరిరక్షణే నా బాధ్యత అని చెప్పినటువంటి మీరు ప్రజాస్వామ్యం అపహాస్యం చేస్తున్నటువంటి మీ కూటమి నాయకులకు చెప్పకపోతే మేం ఆ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించటం కోసమని ఆత్మత్యాగం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నా.